Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ ఇరవై ఏడు ముప్పై మధ్యలో భారీ తుఫాను ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉందని, రాత్రిపూట చలి తీవ్రత కూడా మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుండి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై తుఫాను ప్రభావం ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి మరొక భారీ తుఫాను ముప్పు పొంచి ఉంది. బంగాళాఖాతంలో ఒకేసారి రెండు అల్పపీడనాలు ఏర్పడటం జరిగింది. ఇలాంటివి చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయని, శ్రీలంక సమీపంలో ఒక అల్పపీడనం ఏర్పడితే ఇటు దక్షిణ అండమాన్ సమీపంలో కూడా మరొక అల్పపీడనం ఏర్పడిందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ రెండు అల్పపీడనాల్లో శ్రీలంక సమీపంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా, ఆ తర్వాత నవంబర్ ఇరవై ఆరో తేదీ నాటికి తుఫానుగా కూడా మారి ఆంధ్రప్రదేశ్ వైపుగా వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే తుఫాన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ ప్రభావం నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై ఉండే అవకాశం ఉందని, నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ లోపల అటు రైతులు తమ వరి కోతలు పూర్తి చేసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో వంద నుండి నూట యాభై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ ప్రభావంతో ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా నవంబర్ ముప్పయో తేదీ నుండి తెలంగాణలో కూడా వర్షాలు ఉండే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా నవంబర్ ముప్పయో తేదీ నుండి ఈ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు శ్రీలంక సమీపంలో ఏర్పడిన భారీ అల్పపీడనం రేపటికి వాయుగుండంగా బలపడి ఆ తర్వాత తుఫానుగా కూడా మారే అవకాశం ఉందని, ఇది ఆంధ్రప్రదేశ్ వైపుగా దూసుకొచ్చే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయని, దీని ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ తీరం దాటేది మరొక రెండు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే వారం రోజులు కూడా కాస్త ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదే అవకాశం ఉందని, రాత్రిపూట చలి తీవ్రత మాత్రం మరింత పెరిగే అవకాశం ఉందని నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుండి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై తుఫాన్ ప్రభావం మొదలయ్యే అవకాశం ఉందని, ఇటు శ్రీలంక సమీపంలో ఒక అల్పపీడనం కొనసాగుతుందని, ఇది రేపటికి వాయుగుండంగా మారి ఆ తర్వాత తుఫానుగా కూడా బలపడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో ఒక చోట తీరాన్ని దాటే అవకాశం ఉందని, ఎక్కడ తీరం దాటినా కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుండి ఉండే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే తుఫాన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.